హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మనం చాలా ముఖ్యమైన టాపిక్ చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో మనం చేసే దానములో జలదానం ఒకటి. ఇది కనుక చేశారు అంటే మనం వైశాఖ మాసం ఉన్న ప్రతిష్టను మనం పొందగలుగుతామన్నమాట. ఎందుకంటే అన్ని దానాల కన్నా ముఖ్యమైన దానం జలదానం. కావున ఈ జలదాన మహత్యం గురించి మనం తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనమైతే ఈ జలదాన మహత్యం గురించి తెలుసుకుందాము. నారదుని మాటలు వినిన అంబరీష మహారాజు నారదునికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞతలను. వైశాఖ మాస విశిష్టతను మరింతగా వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను, మహారాజా వినుము. మాస వ్రతములన్నిటిలోనూ నుత్తమగు వైశాఖ మాసమున మార్గయాసమున దప్పిక పడిన వారికి నీటినియ్యని వారు పశుపక్షాది జనములు నందురు. ఈ విషయమును ఒక బ్రాహ్మణునకు పూర్వం జరిగిన సంవాదమును వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యం కలిగించును. ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ. పూర్వము ఇక్ష్వాకురాజు వంశమున హేమాంగుడను రాజు కలడు. అతడు గోదానములు అనేక చేసినవాడు. భూమియందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందలి నక్షత్రములన్నీ లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములు లెక్కించుట అంత కష్టము. అనేక యజ్ఞములు చేసెను. గోదానము, భూదానము, తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను సంతోషపరిచెను. అతడు చెయ్యని దానమే లేదని ప్రసిద్ధి నందెను. అందరికీ సులభముగా దొరుకున్నది జలము. అది దైవత్వము సులభము. అట్టి జలమును దానమిచ్చుట ఏమని తలచి జలదానం మాత్రం చెయ్యలేదు. బ్రహ్మపుత్రుడగు వశిష్ఠుడు ఆ మహారాజునకు గురువు పురోహితుడు. అతడును జలదానం చేయమని పెక్కుమార్లు ఆ రాజునికి చెప్పెను. నీరు అమూల్యమైనది, వెలలేనిది. అట్టి దాన్ని దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును? ఎవరికి సులభము కాని దాన్ని దానమిచ్చినా పుణ్యము కలుగునని అట్టి వస్తువులను దానమిచ్చెను. అట్లే ఎవరును గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలచి అంగవైకల్యము గల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవింపలేదు. అందరూ ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథులు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరణ చేయువారెవరు? నేను అట్టివారిని గౌరవింతును, అట్టి వారిని మాత్రమే గౌరవించెను, ఆదరించెను. ఈ విధముగా ఆపాత్రులకు మాత్రమే దానములు ఇచ్చెను. ఇట్టి దోషముచే నా రాజు ఒకప్పుడు జలదానము చేయకపోవటం వలన చాతక పక్షిగా జన్మించాడు. ముమ్మారు జన్మించెను. ఒక జన్మలో గ్రద్దగను, కుక్కగాను నేడుమార్లు జన్మించెను. అటు పిమ్మట మిథిలా దేశమున పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై నుండి బల్లిగా జన్మించెను. అచ్చట వ్రాలు కీటకమును భక్షించుట బల్లి అయి హేమంగ మహారాజు జీవమును గడుపుచుండెను.
ఈ విధముగా నేను బది ఏడు సంవత్సరములు గాలయుండెను. మిథిలాదేశ రాజగృహమున శ్రుతదేవ మహాముని ప్రయాణముచే నలిసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజు అగు శృతకీర్తి ఆ మునిని చూచి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవముగా ఇంటిలోకి తీసుకువచ్చెను. దాన్ని మధుపర్కము మున్నగువానితో పూజించి వాని పాదములు కడిగి ఆ నీటిని తన తలపై జల్లుకొనెను. అట్లు జల్లుకొనుటలో తలపై జల్లుకొన్న నీటి తుంపరలు కొన్ని ఎగిరి గోడ మీదున్న బల్లిపై దైవముగా పడినవి. ఆ పవిత్ర జల స్పర్శ కలిగినదే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషమును తెలుసుకొని పశ్చాత్తాప కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుమని మానవుని వలె ఆ మునిని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలు విన్నై, ఓ బల్లి, నీవెందుకిట్లా దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశనమితివి? ఇట్లెల్లా అరుచుచున్నావు? నీవు దేవజాతి వాడివా, రాజువా, బ్రాహ్మణుడివా? నీవెవరు? నీకీ దశ ఎలా వచ్చినో చెప్పుము, నేను నీకు సాయపడుతున్నాను ప్రశ్నించెను. శృతిదేవుని మాటలు విన్న బల్లి రూపమున్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడును, ప్రభువును, వేదశాస్త్ర విశారదుడును. భూమి యందలి రేణువులెన్నియుండునో, నీటి యందు జలబిందువులు ఎన్నియుండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులను అసంఖ్యాకముగా దానమిచ్చితిని అని చెప్పెను. యజ్ఞములు చేసితిని, చెరువులు మున్నగు వానిని త్రవ్వించితిని, సర్వవిధముల దానములు చేసితిని, ధర్మముగా రాజ్యమును పాలించితిని. నేనెన్ని సత్కర్మలు ఆచరించినను ముమ్మారు చాతక పక్షిగాను మహారాజుని పాదములు కడిగిన పవిత్ర జలము తనపై చల్లుకొనుచుండగా కొన్ని నీటి తుంపరులు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది. నా పాప భారము తగ్గినట్లు అనిపించి చున్నది. కాని నేనింకను ఇరవై ఏడు మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుచున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపరమెట్లు తొలగునో భయము కలుగుచున్నది. నేను చేసిన పాపమేమియో నాకు జన్మ ఏల కలిగెనో ఎరుగజాలను. దయుంచి నాకు ఈ జన్మలు కలుగుటకు కారణమైన పాపమును, ఆ పాపము పోవు విధానమును చెప్పుగోరుచున్నానని ప్రార్థించెను. శ్రుతదేవ మహాముని హేమాంగదుని మాటలను తన దివ్యదృష్టితో పరిశీలించి ఇట్లనెను: రాజా, నీవు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన వైశాఖ మాసమున జలము దానమివ్వలేదు. జలము సర్వజన సులభము. దాన్ని దానమిచ్చుట ఏమి అని తలచితిని. ప్రయాణమున అలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖ మాస వ్రతమును కూడా పాటింపలేదు. హోమము చేయదలచిన మంత్రపూతయగు అగ్నియందు హోమం చేయవలెను. అట్లుగాక బూడిద మున్నగు వానియందు హోమం చేసిన ఫలమెట్లు కలుగును? అట్లే నీవును యోగ్యుల వారికి దానమీయక అయోగ్యుల వారికి దానములిచ్చితివి. అపాత్రులకైన దానములిచ్చిను ప్రయోజనం లేదు కదా. వైశాఖ మాస వ్రతమును చేయలేదు, జలదానము చేయలేదు. ఎంతసేపుగా పెరిగినను సుగంధాది గుణములున్న ముండ్లకల వృక్షము నెవరాధించురు? అట్టి వృక్షములను ప్రయోజనమేమి?
వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది. అందువలన నది పూజార్హమైనది. తులసియు మిక్కిలి పవిత్రమైనది. ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చెట్టును ఎవరైనా పూజిస్తారా? అట్టి పూజను ఫలితముండునా? అనాథులు, అంగవైకల్యము కలవారు దయచూపదగినవారు. వారిపై దయచూపుట ధర్మము. కాని వారు మాన్యులు, పూజ్యులు కారు. అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు. వారిపై దయజాలి చూపవచ్చును కాని గౌరవింపరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు. అట్టి వారిని పూజింపవలెను. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టి వారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములిచ్చును. కావున జ్ఞానులైన వారు సర్వాధికారులు, సర్వోన్నతులు. అట్టి వారిని గౌరవింపకపోవుట వారిని అనగా శ్రీ మహావిష్ణువును అవమానించుటే అగును. ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును. మానవుడు పురుషార్థమును సాధింపవలెనో జ్ఞానుల సేవ వారిని గౌరవించుట ముఖ్య కారణము. జ్ఞానులు కాని వారు ఆంధులు. ప్రజ్ఞ జ్ఞాన నేత్రములు లేనివారు. అట్టి అంధుల నెంతమందిని పూజించినా ఫలమేముండును? గుడ్డివానికేమి కనిపించును? అతడేమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారిని ఎంతమంది ఎంత పూజించినా వారిని సేవించినా అవి నిష్ఫలముగా నిష్ప్రయోజనములు. అంతేకాక కష్టములు దుఃఖములు కలిగించును. పురుషార్థములకు ధర్మార్థ కామ మోక్షములెట్లు సిద్ధించును? తీర్థములు కేవల జలములు కావు. దేవతల శిలారూపాలు కారు. చిరకాలము తీర్థస్నానం సేవ చేసినచో శిలారూపమునున్న దైవమును చిరకాలం పూజించినచో వారి అనుగ్రహం కలుగును. కానీ జ్ఞానులకు సజ్జనులకు దర్శనమిచ్చిన వారు ప్రసన్నులగుదురు, ఇష్టఫలప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులను వారిని సేవించినచో వారి ఉన్న ఉపదేశం పాటించినచో విషాదముండదు. ఇష్టప్రాప్తిచే సంతోషము కలుగును. అమృతమును సేవించినచో జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధింపవును. జ్ఞానుల సేవ వలన జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధయుండదు. అమృత సిద్ధి కలుగును. హేమాంగద మహారాజు, నీవు వైశాఖ మాస వ్రతము ఆచరించలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులు వారిని సేవింపలేదు. కావున నీకిట్టి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతము ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకిత్తును. దీనివలన దుర్దశ శాంతించుటకై భవిష్యద్వర్తమాన కాలములోని నీ పాపములు వాని ఫలములను పోగొట్టుకొని విజయము నందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని సృష్టించి బల్లి రూపమున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును ధారపోసెను. ఆ పుణ్యఫలమును పొందినతే హేమంగ మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపం పొందెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవ మహామునికి నమస్కరించెను. వారి యనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానము నెక్కి పుణ్యలోకములకు పోయెను. దేవతలందరూ హేమంగదుని యాదృష్టిని మెచ్చి హేమాంగదుడును పుణ్యలోకమున పదివేల సంవత్సరములుండెను. దివ్యలోకములోకి అనుభవించెను. అటు పిమ్మట ఇక్ష్వాకు కులమున కాకుస్థ మహారాజుగా జన్మించెను. ఏడు ద్వీపముల భూమిని సజ్జనులను జ్ఞానులను మెచ్చినట్లు పరిపాలించెను. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడై ఉండెను. కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖ మాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దాన ధర్మములన్నిటినీ శ్రద్ధాశక్తులతో భక్తిపూర్వక ముగిసెను. సర్వ పాపలను పోగొట్టుకొను దివ్య జ్ఞానము నందెను. శ్రీ మహావిష్ణు సాముజ్యము నందెను. కావున వైశాఖ మాస వ్రతమును సర్వ పాపహారము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడు వైశాఖ మాస వ్రతమును వ్రతాంగమును దాన ధర్మాలను పాటించి శ్రీహరి అగు నందవలెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస వ్రత విశిష్టతను వివరించెను. ఈ కథ మనకి వివరించింది ఏమిటంటే, వైశాఖ మాసమున ఎవరైనా సరే దప్పికతో మన ఇంటికి వచ్చినా వాళ్ళకి నీరు అనేది చాలా ముఖ్యం కనుక నీరు ఇచ్చారు అనకే ఆ వైశాఖ మాసన మహావిష్ణువుని అనుగ్రహం పొంది మనమైతే కొన్ని పాపాలను చేసినా అవి కూడా తొలగిపోతాయి. కావున జలదానం అనేది చాలా ముఖ్యమైనది. వైశాఖ మాసంలో ఏ దానం చేయలేకపోయినా జలదానం అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ జలదానం ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే మీరు గమనించండి, చాలా దగ్గర జలము పెట్టి ఉంటారు. వైశాఖ మాసం వస్తే ప్రతి దగ్గర జలం అనేది పెట్టి ఉంటారు. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు కనుక వైశాఖ మాసం జలదానం చేసి చాలా పుణ్యమని జలదానం కుండల్లో జలం పెట్టి వాళ్ళు తాగిన తర్వాత ఆ పుణ్యం వాళ్ళకి వెళ్తుంది కనుక జలదానం అనేది చేస్తూ ఉంటారు. ఈ కథ విన్న వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఇది శ్రీ మహావిష్ణువు కథ కాబట్టి ఈ కథ విన్నవారు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభించి ఈ వైశాఖ మాసమున లక్ష్మీ ఆ మహావిష్ణువు కలిసి మీ ఇంటికి వస్తారనమాట. ఎందుకంటే ఈ జలదానం చేసిన వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఆ మహావిష్ణువు వైశాఖ మాసంలో వచ్చి వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేర్చి వాళ్ళకైతే వరం అనేది ప్రసాదిస్తాడు. అందువలన మీరు కూడా ఖచ్చితంగా జలదానం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ చాలా బాగుండండి. జలదానం అయితే ఖచ్చితంగా చేయండి. ఓం నమ శివాయ.